Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు కొత్తిమీర పచ్చడి చేసి చూపించబోతున్నా. ముందుగా మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, ఆవాలు అన్నీ కలిపేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఇంగువ వల్ల మనకి పచ్చడికి రుచి వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఇంగువ అనేది. ఇట్లా తాలింపు ఫ్రై అయిపోయింది కదండి. తాలింపు తాలింపుని తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. తాలింపు తీసి పక్కన పెట్టిన తర్వాత ఇదే ఆయిల్లో పచ్చడికి కావాల్సిన ఎండుమిర్చి వేసుకోవాలి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చిని ఇలా కలిగి తిప్పుకుంటూనే వేగించాలి, లేదంటే మాడిపోతాయండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాం, లేదంటే మాడిపోతాయి. వీటిని కూడా కొంతసేపు పక్కన పెట్టి చల్లారనిద్దాం. చింతపండుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకోవాలండి ఈ పచ్చడికి. అలాగే కట్టలో ఒక పెద్ద కట్టలో హాఫ్ కొత్తిమీరని తీసుకున్నాను నేను. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందాక పెట్టుకున్న పోపు, ఈ ఎండుమిర్చి, చింతపండు, కొత్తిమీర రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో జస్ట్ మనం ఒకసారి ఇలా తిప్పి ఆన్ ఆన్ చేసుకుంటే ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మరీ పేస్ట్గా అయితే పచ్చడి రుచిగా ఉండదు.
పచ్చడి మనకి ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఈ విధంగా పచ్చడిని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర కారం రెడీ. ఇవి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక్కటితో మొత్తం అన్నం అంతా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఏం పచ్చడి చేయాలా అని తెలియనప్పుడు ఇది ఈ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.
బౌల్లోకి తీసుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి రెడీ.